ఓ విశ్వాసి, ఒక యథార్థవంతుడు, న్యాయవంతుడు, దైవభక్తి గలవాడు, చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడు లేడని దేవునితో మెప్పు పొందినవాడు ఎవరో తెలుసా? యోబు. ఈరోజు యోబు గురించి తెలుసుకుందాం. ఊజు దేశస్థుడైన యోబు యథార్థవంతుడు. అతని భార్య పేరు ఎక్కడా వ్రాయబడలేదు. కేవలం యోబు భార్యగానే పిలువబడింది. వీరికి 7 కొడుకులు, 3 కుమార్తెలు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జత ఎడ్లు, 500 ఆడగాడిదలు, ఇంకా అనేక మంది దాసాదాసి జనం కలిగి తూర్పు దేశంలో అందరికంటే ఘనంగా ఎంచబడ్డాడు. యోబు దేవుణ్ణి అధికంగా ప్రేమించినవాడు. అతని ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి అతని కుటుంబ సభ్యులు ఐక్యమత్యంగా జీవించగలిగారు. సత్ప్రవర్తన వలనే యోబు సమస్తము పొందుకున్నాడని ఇరుగు పొరుగువారు గ్రహించారు. తన భర్త కుటుంబం భోగభాగ్యాలకు యోబు భార్య ఎంతగానో మురిసిపోతుండేది. ఆ కుటుంబం సంపద, ఐక్యత సాతానుకు నచ్చలేదు. దేవుని నుండి ఉత్తర్వులు పొంది ప్రాణం తప్ప దెబ్బపై దెబ్బ పెడుతూ యోబు సంపద, సంతతిని నాశనపరిచింది సాతాను. ఇల్లు, భార్య, 4 పనివారు మాత్రమే అతనికి మిగిలారు. ఆస్తిపాస్తులు అన్నీ నాశనం అయ్యాయి. సర్వాన్ని కోల్పోయినా దేవుని మాత్రం విడవలేదు. దైవధ్యానం మరవలేదు. ప్రాణం తప్ప సమస్తాన్ని తన స్వాధీనంలోకి తీసుకున్న సాతాను యోబు భక్తుణ్ణి తీవ్రమైన చర్మ వ్యాధికి గురిచేసింది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులు, బొబ్బులు వచ్చాయి. పట్టుపరుపులపై కూర్చునే అతను పెంట కుప్పలలో కూర్చుండే పరిస్థితి ఏర్పడింది. ఇది కడు దయనీయ స్థితి. అందుకే కొందరు క్రైస్తవులు తమకు కష్టాలు కలిగినప్పుడు యోబు భక్తుణ్ణి గుర్తు చేసుకుంటారు. దేవుని యందు భక్తి, విశ్వాసం లేని యోబు భార్య అతని దుస్థితిని తీవ్రంగా వ్యతిరేకించింది. ఇంకా నువ్వు యథార్థతను విడిచిపెట్టవా అని గద్దించింది. దేవుని దూషించి మరణము కమ్మని ఉచిత సలహా ఇచ్చింది. కష్ట సమయంలో తోడు నీడగా ఉండవలసిన అర్ధాంగి వాడి అయిన మాటలతో కించపరిచింది. అయినా యోబు చలించలేదు. దేవునిపై అతనుకున్న భక్తి విడువలేదు. అవిశ్వాసి అయిన అతని భార్య జరిగిన నష్టాలను భరించలేకపోయింది. స్త్రీ సహజ గుణాలైన ప్రేమ, కరుణ, క్షమాగుణాలను నిలపలేకపోయింది. అందుకే పౌలు భక్తుడు కొరింథీ 4వ అధ్యాయం 4వ వచనంలో క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసిందని సెలవిచ్చాడు.
చీకటి వెంట వెలుగులా దేవుడు యోబును తిరిగి దీవించాడు. యథావిధిగా 7 కుమారులను కుమార్తెలను అనుగ్రహించాడు. పశు సంపదను ఇచ్చాడు. మునపటి కంటే రెట్టింపు ఆశీర్వాదం కలుగజేశాడు. తాత్కాలికంగా సాతాను పెట్టే బాధలు పడని తట్టుకోలేని యోబు భార్య తన భర్తను తోలనాడింది. దైవదూషణ చేయడానికి కూడా వెనుకాడలేదు. అయితే దేవుడు కొన్నిసార్లు తన బిడ్డల మీదకి బాధలు కష్టాలు పంపినా అవి కేవలం బాధ కోసం మాత్రమే కాక మంచి ఫలాలను ఫలించాలనే ఆయన ఉద్దేశమై ఉన్నది. యోబు భార్య ఈ సత్యాన్ని గ్రహించలేకపోయింది. మనము బాధలు పరంపరంగా వచ్చినప్పుడు ఓర్మిలేని ఓర్పులేని స్థితిలో దైవదూషణ చేస్తుంటాం. ఇది మంచిది కాదని ప్రతివారు గ్రహించాలి.